ఇక ప్రతిపక్ష పార్టీ టీడీపీ తనపై గెలుపు సాధించలేకనే తనని లోకల్ కాదంటూ విష ప్రచారం చేస్తున్నారని, నా జన్మస్థలం పత్తికొండ అనే విషయం ప్రత్యర్థులు మర్చిపోయారని అన్నారు మాజీ ఎంపీ ఎమ్మిగనూరు వైసీపీ అభ్యర్థి butta renuka. ఎమ్మిగనూరు అభివృద్ధి తన ప్రధాన ఎజెండా అని, చేనేతల అభివృద్ధి కోసం రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా టెక్స్టైల్ పార్కు ప్రారంభించి తీరుతున్నామంటున్న బుట్టా రేణుకతో మా Kurnool senior correspondent Krishna face to face.
Count down మొదలైంది. చిన్న ఇదే నేపథ్యంలో ప్రస్తుతం మనం ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్నాం. ప్రస్తుతం మాజీ పార్లమెంట్ సభ్యురాలు butta renuka గారు ప్రస్తుతం ఎమ్మిగనూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బరిలో దిగబోతున్నారు. ఆమె కూడా దూకుడుగా ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతం కార్యకర్తలు అందరినీ తన తన దగ్గరకు పోయి కార్యకర్తల వద్దకు కూడా వెళ్ళి ఆమె వారి సమస్యలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం butta renuka గారు మనతోనే ఉన్నారు. వారిని పలు విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. మేడం, ప్రస్తుతము ఎమ్మిగనూరు నియోజకవర్గం బరిలో మీరు దూకుడుగా ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతం మీ పార్టీలోనే ఎర్రకోట కేశవరెడ్డి గారు కానీ మాచాని వెంకటేష్ గారు కానీ వాళ్ళు ఆశించి భంగపడ్డారు. వారంతా మీకు సహకరిస్తున్నారు అని అనుకుంటున్నారా?
తప్పకుండా అండి. ఆహ్, ఈరోజు నాకు టికెట్ కన్ఫర్మ్ అయింది అంటే కూడా చెన్నకేశవరెడ్డి గారి ఆహ్, అంటే ఆయన అంగీకారంతోనే నాకు ఇవాళ టికెట్ కన్ఫర్మ్ అయింది. ఆయన కూడా ఒప్పుకున్నారు. ఎందుకంటే ఆయనకి నలభై సంవత్సరాలుగా ఆయన చాలా పాలిటిక్స్‌లో ఉన్నారు. చాలా సుదీర్ఘమైన పాలిటిక్స్ చేశారు కాబట్టి మా పార్టీ కూడా ఆయనకి ఒక గౌరవం ఇస్తూ మరి పెద్దాయనని అంటే ఎవరైనా సరే ఏదైనా ఒకరు ఒక ఎమ్మెల్యే పొజిషన్ నుంచి ఇంకొకరికి ఆ ఎమ్మెల్యే సీట్ ఇవ్వాలంటే వాళ్ళని కన్విన్స్ చేయాలి కాబట్టి ఆ కన్విన్సింగ్‌లో అన్న కూడా చాలా సా అంటే సానుకూలంగా స్పందించారు. సరే butta renuka గారు అయితే పర్వాలేదులే అని ఆయన కన్విన్స్ అయిన తర్వాత కూడా మాకు ఇదైంది. టికెట్ కన్ఫర్మ్ అయింది. తప్పకుండా అన్న నాకు తప్పకుండా సపోర్ట్ చేస్తానని కూడా మాట ఇచ్చారు.
ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి సంబంధించి బివి జయనాగేశ్వర రెడ్డి గారికి కూడా టికెట్ రావడంలో కేశవరెడ్డి గారి ప్రోత్సాహం కూడా ఉందని ప్రధానంగా ఎమ్మిగనూరులో చర్చ జరుగుతూ ఉంది. దీనిపైన మీరేమంటారు?
అసలు మాటలకి ఏమైనా అర్థం ఉంటదా అండి? చెన్నకేశవరెడ్డి గారు వైఎస్ఆర్‌సీపీ.
ప్రస్తుతం చర్చ జరుగుతుంది మేడం. అదే
అదే ఆహ్, అసలు ఎవరన్నా మాట్లాడుకునే దానికి కొంచెం మీనింగ్‌ఫుల్ ఉండాలి. మా ఎమ్మెల్యే గారు చెన్నకేశవరెడ్డి గారు వైఎస్ఆర్‌సీపీ. బివి నాగేశ్వరరెడ్డి గారు ఆహ్, ఆయన టీడీపీ. ఈయన ఇన్‌ఫ్లూయెన్స్ ఆయనకెలా ఉంటుందండి?
ఇన్ఫ్లుయెన్స్ అంటే లోపల తెర వెనక రాజకీయం చేస్తున్నారని చెప్పి ప్రధానంగా ఆరోపిస్తున్నారు.
It's it's wrong. I don't believe in all that thing అండి. నాకు నేను నమ్మనండి ఇవన్నీ కూడా. వాటిని గురించి మాట్లాడడంలో కూడా అర్థం లేదు.
మేడం, సుదీర్ఘంగా ఐదేళ్ల పాటు ఐదేళ్ల పాటు మీరు పార్లమెంటేరియన్గా ఉన్నారు. కానీ జిల్లాలో చేనేతలకు అభివృద్ధి చేయలేదని ప్రధానంగా ఆరోపణలు టీడీపీ నుంచి విమర్శిస్తున్నారు. దీనిపై మీరు?
నేను ఏం చేశాను అనేది ఆహ్, లిస్ట్ తీస్తే తెలుస్తుంది అండి. నా ఎంపీ నిధులన్నీ కూడా చాలా చక్కగా నీటి సమస్యకు ఈ రోజు కూడా విలేజెస్‌లో వాళ్ళు నా పేరు చెప్తున్నారు. ఎందుకంటే టెన్ ఇయర్స్ బ్యాక్ ఏదైతే ఆహ్, బోర్‌వెల్స్ వేసామో ఇప్పటికీ అవి పనిచేస్తున్నాయి. ఆ నీళ్లు కానివ్వండి, ఆహ్, ఏదైతే నేను ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశానో ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానివ్వండి, ఇవాళ ఆ నీటి సమస్య తగ్గిందనేసి.
ఇంకా నేను క్లస్టర్స్ని ఫామ్ చేశాను. క్లస్టర్స్ని నేను కోడుమూరులో క్లస్టర్స్ మేము బిల్డ్ చేయగలి ఇవ్వగలిగాము. తర్వాత నేను ఏడీ వాళ్ళతో మాట్లాడి ఇక్కడ చాలామందికి గుర్తింపు కార్డులు కానివ్వండి, ఇక్కడ ఉన్న చేనేతలకు స్పెషల్ స్కిల్స్ కోసం నేను ఢిల్లీ నుంచి ఒక టీంని తెప్పించి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇక్కడ వాళ్ళకి స్పెషల్ స్కిల్స్ ఇప్పించడం జరిగింది. అలాగే చాలామందికి ఎలా నేయాలంటే మనకు ఈ కార్పెట్స్ కానివ్వండి, తర్వాత మిగతావి కూడా ఎలా చేయాలని వాళ్ళని కూడా స్పెషల్లీ వాళ్ళని ఢిల్లీ నుంచి పిలిపించి ఇక్కడ ఫార్టీ డేస్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత నేను కోచ్ ఫ్యాక్టరీని స్టార్ట్ చేయడం కర్నూలులో రైల్వే దానికి మనకి what is it's called coach factory, అది కూడా దానికి కూడా నేను అదేదైతే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు స్టార్ట్ చేశారో, కానీ ఫైల్ రిటర్న్ పోయిన తర్వాత మళ్ళీ తిరిగి నేను పునఃప్రారంభించడం జరిగింది. టెండర్స్ అన్ని వేయించి నా టెన్యూర్ అయిపోయాక మళ్ళీ ఆగిపోయింది అది. అంటే మళ్ళీ వచ్చే ఎంపీ ఎవరైనా ఉంటారో దాన్ని పర్స్యూ చేయాల్సి వస్తుంది. నేను మళ్ళీ చాలా పనులు నేను కర్నూలులో చాలా చేశాను. మనకి పాస్పోర్ట్ ఆఫీస్ వచ్చింది అక్కడ. నేను వికలాంగుల కోసం చాలా సర్వీస్ చేశాను. అన్ని నియోజకవర్గాల్లో ఉన్న వికలాంగులకు అందరికీ కూడా చేయించా. సిక్స్ క్రోర్స్ తోటి మనకు కర్నూలులో సెన్సరీ పార్క్ కోసం నేను ప్రాజెక్ట్స్ కోసం అన్ని శాంక్షన్ చేయించాను. ఇన్ఫ్యాక్ట్ ఢిల్లీ నుంచి టీం కూడా వచ్చి అన్ని ప్లేసెస్ చూసుకొని వెళ్ళిన తర్వాత స్టేట్ గవర్నమెంట్ డిపిఆర్ పంపక సిక్స్ క్రోర్స్ని రిటర్న్ పంపించారు. యాజ్ ఎంపీగా నేను చేసిన ఏదైతే ప్రాసెస్ పనులు ఉన్నాయో అప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఎవరిది ఉంది, టీడీపీ గవర్నమెంట్ ఉంది. వాళ్ళు కనుక డిపిఆర్ పంపి ఉంటే మన కర్నూలుకి సిక్స్ క్రోర్స్తో ఒక సెన్సరీ పార్క్ వచ్చి ఉండేది. ఇలాంటివన్నీ కూడా కొన్ని స్టేట్ గవర్నమెంట్కి కనెక్ట్ అయి ఉంటాయి. సెంట్రల్ గవర్నమెంట్లో ఒక ఎంపీ అంటే ఎంపీకి డైరెక్ట్గా ఫండ్స్ ఇవ్వరు, స్టేట్ గవర్నమెంట్తో కూడా కలిసి మనం పని చేస్తేనే అక్కడ ఫండ్స్ వస్తాయి. ఇలా నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తే కొన్ని కార్యక్రమాలకి డిపిఆర్స్ ఇవ్వక, ఈవెన్ రోడ్స్ కూడా నితిన్ నితిన్ గడ్కరీ గారు నాకు త్రీ ఫోర్ రోడ్స్ శాంక్షన్ చేశారు. దాంట్లో ఒక రెండు ఒకటి మనకి అప్రూవల్ అయ్యాయి, మిగతావి రెండు డిపిఆర్ డిలే చేసేసి వాటిని శాంక్షన్ కాకుండా, అంటే మనం ఏది చేసినా కూడా స్టేట్ గవర్నమెంట్ అనేది నుంచి కూడా మనం డిపిఆర్ వెళ్ళాలి. ఆ డీటెయిల్ అయిన ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది ఏదైతే ఉంటుందో అది state government has to send. అది పంపక అప్పటి గవర్నమెంట్ ఏదైతే టీడీపీ ఉందో అప్పుడు కనుక వాళ్ళు పంపి ఉండింటే ఈలోగా మనకి చాలా వర్క్స్ వచ్చి ఉండేవి. అలా నేను చాలా కార్యక్రమాలు చేశాను. జస్ట్ అపోజిషన్లో ఉన్నాం కదా అనేసి మనం ఏది పడితే అది మాట్లాడితే దానికి అర్థం ఉండదు. అలా మాట్లాడిన వాళ్ళకి నేను ఆన్సర్ సమాధానం కూడా చెప్పదలుచుకోలేదు. నేనేం చేశానో నాకు తెలుసు, ప్రజలకి తెలుసు.
మేడం, ప్రధానంగా ప్రతిప ప్రతిపక్షాలు విమర్శించే దాంట్లో మాత్రము బివి జయనాగేశ్వర రెడ్డి గారు మీరు స్థానికురాలు కాదు, స్థానికేతరులు, గెలిస్తే హైదరాబాద్లో ఉంటారని చెప్పి ఆయన పదే పదే ప్రచారాలు అదే ప్రచారం చేస్తున్నారు. దీనిపై
దానికి దాన్ని ఎవరు బిలీవ్ చేయరు. ఎందుకంటే నేను టూ థౌజండ్ ఫోర్టీన్లోనే వచ్చి ఒక ఎంపీగా కంటెస్ట్ చేశాను. అప్పుడు అలాగే అన్నారు. కానీ అందరికంటే కూడా బెస్ట్ ఎంపీగా పేరు తెచ్చుకున్నాను కర్నూలులో. అది నేను అనే మాట కాదు, పబ్లిక్ అన్నమాట. సో ఇవాళ కూడా నన్ను ఏదైతే ఎమ్మెల్యేగా అన్నారో ఓన్లీ అపోజిషన్లో ఉండి నన్ను వీక్గా చేయాలి పబ్లిక్లో అని వాళ్ళు అలా మాట్లాడుతున్నారు. కానీ మన రాజ్యాంగం ప్రకారము నేను ఒక ఇండియన్గా నేను మన ఇండియాలో నేను ఎక్కడైనా కంటెస్ట్ చేసే హక్కు నాకు ఉంటుంది. ఒక ఎంపీగా అయితే, ఒక ఎమ్మెల్యేగా అయితే నా ఇప్పుడు నాకు స్టేట్లో ఎక్కడన్నా, నా రాష్ట్రంలో నేను ఎక్కడ ఉన్నా కూడా నేను రాష్ట్రం మొత్తం మీద ఎక్కడన్నా కంటెస్ట్ చేసే హక్కు నాకు రాజ్యాంగం కల్పించింది. సో నేను ఒక కర్నూలు వాసిని, నా పేరెంట్స్ కర్నూలు వాళ్ళు, నా ఫాదర్ కర్నూలు నుంచి వచ్చారు, my husband is from Kurnool. నేను పుట్టింది కూడా పత్తికొండలో పుట్టాను. ఎలా చెప్తారు నేను లోకల్ కాదని? ఎలా చెప్తారు లోకల్ కాదని? సో కర్న ఎమ్మిగనూరులోనే పుట్టి పెరిగితేనే లోకల్ అంటారు. I don't know. నాకు రాజ్యాంగం తెలిసినంత వరకు నేను నాకు తెలిసి నేను ఒక ఇండియన్ సిటిజన్ని కాబట్టి నాకు ఆ రైట్ ఉంది. నేను ఒక స్టేట్లో కూడా ఒక ఏపీ సిటిజన్ కూడా కాబట్టి నేను నాకు ఆ రైట్ ఉంది. అసలు కంటెస్ట్ చేసేదానికి నాకు రాజ్యాంగం ఆ హక్కు కల్పించింది.
ప్రధానంగా గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ మిగతా ప్రభుత్వ కార్యక్రమాల్లో కొన్ని చోట్ల ఎమ్మెల్యే చెన్నకేశ్వర కేశవరెడ్డి గారికి ప్రజలు వెను ఎదురు తిరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలాంటి సవాళ్లను మీరు భవిష్యత్తులో ఎలా ఎదుర్కోబోతున్నారు?
నేను గడప గడపకి వెళ్తున్నాను, నాకు అలాంటి సమస్యలు ఏవి కూడా రాలేదండి.
కేశవరెడ్డి గారు వెళ్ళినప్పుడు కొన్ని గ్రామాల్లో ప్రజలు వెనుతిరిగినారు మేడం, సమస్యల మీద.
అది అది నేను లేనప్పుడు జరిగింది, నాకు తెలియదు. దాని గురించి నేను మాట్లాడితే అర్థం ఉండదండి.
అలాంటి సవాళ్ళు ఎదురైతే ఎలా ఎదుర్కోబోతున్నారు?
నాకు తెలియదు. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మనం దాన్ని ఎదుర్కోవాలి, ఆ సమస్యకు ఒక పరిష్కారాన్ని తీసుకొని రావాలి. ప్రజలు మనకి ఎదురు వచ్చి ఏదైనా మాట్లాడారంటే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు మనం ఆ సమస్యను వినాలి. విని దాన్ని అర్థం చేసుకొని వాళ్ళకి పరిష్కరిస్తే వాళ్ళకి కూడా ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ ఓపిక నాకు ఉంది, ఆ సహనం నాకు ఉంది. ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే వాటిని వింటాను, అది పరిష్కరించేందుకు నేను పనిచేస్తాను.
తాను ఐదేళ్ల పాటు పార్లమెంటేరియన్గా ఉన్నప్పుడు కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఏడు నియోజకవర్గాల్లో వికలాంగులకు ఎంతో సేవలు చేశామని, మోడీ తర్వాత కూడా ఆ స్థాయిలో వికలాంగులకు సేవ చేయడం కానీ మిగతా ప్రజల సమస్యలు పరిష్కరించడంలో కానీ మెరుగైన ప్రతిభనే చూపించాం కానీ ఎక్కడా లోటుపాట్లు చేయలేదని, తన అభివృద్ధి ఏమిటో ఒక లిస్టు తయారు చేస్తే వారే చూసుకోవచ్చు అని చెప్పి ప్రతిపక్షాలకు ఆమె సవాల్ విసిరారు. ప్రస్తుతం butta renuka గారు ప్రచారంలో కూడా ఎలాంటి సమస్యలు ఎదురైనా ఆ సవాళ్ళను ఎదుర్కొనేందుకు ధీటుగా సమాధానం చెప్తానని చెప్పి butta renuka గారు చెప్తున్నారు. కెమెరా జర్నలిస్ట్ లోకేష్తో కృష్ణ, iNews, Kurnool నుంచి.